Okay my dear masters, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఆనందపు అల యాభై నాలుగో రోజు చెప్పుకుందామండి. మన రోజువారీ జీవితంలో మనందరికీ వచ్చేది చాలాసార్లు వస్తుంది, అదే కోపం. అయితే ఈ కోపం ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? అలాగే ఈ కోపం అనే గుణం ఎవరిది, అది ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? చూడండి, మానో ఒక పువ్వో పురుగో ఇవేవి కూడా మరొకళ్ళను మార్చాలని ఏమాత్రం ప్రయత్నాలు చేయవు, టెన్షన్ కూడా పెంచుకో. అందువలన అవి తమకు సహజమైన విధులను అవే చేసుకుపోతుంటాయి. అయితే ఒక్క మనిషి మాత్రమే తన అభిప్రాయాలను ఎదుటివాడి మీద ఎదుటివాళ్ల మీద రుద్దాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకు అంగీకరించని వాళ్ళతో ఇక పోరాటం ప్రారంభమవుతుంది. మనకు అస్సలు నచ్చని ఏ పనైనా సరే ఎదుటివాడు చేసినప్పుడు దాన్ని మనం అసలు భరించలేం. మనకున్న అధికారానికి లోబడి ఎదుటి వాళ్ళని కోప్పడుతూ ఉంటాం, బెదిరిస్తుంటాం, కొన్నిసార్లు దండిస్తూ ఉంటాం కూడా. అప్పుడు అది మనకు ఎదుటి వాళ్లకు మధ్య కొరి పెట్టిన కొరివి పెట్టినట్లు అవుతుంది. మన కోపం ఒక బిడ్డ మీద కావచ్చు, ఒక భార్య మీద కావచ్చు, స్నేహితుడి మీద కావచ్చు, లేదా ఒక భర్త మీద కావచ్చు. ఎదుటి వాళ్ళ వల్లనే మనకు కోపం వస్తుంది అనుకుంటున్నాం కాదు. అయితే ఈ కోపం అనే గుణం ఎవరిది, అది ఎక్కడ ఉత్పత్తి అవుతుంది అనేది కనుక ఆలోచిస్తే అది ఏమైనా బయట ఉత్పత్తి అవుతుందా, బయట నుంచి వస్తుందా? లేనే లేదు. అది మనలోనే బాగా వేళ్ళూనుకొని ఉంటుంది. దాన్ని మనమే మనలో తెచ్చిపెట్టుకుంటున్నాం. మన కోపాన్ని ఏదో ఒక గొప్ప శక్తిగా అనుకుంటున్నాం. దానివల్ల ఏదో సాధించవచ్చు అనే భ్రమలో దాన్ని ఒక పరికరంగా భావిస్తున్నాం, ఆయుధంగానే. అయితే ఆ పరికరాన్ని మనం ఎదుటి వాళ్ళ మీద ప్రయోగించేటప్పుడు అది వాళ్ళని బాధ పెట్టే కన్నా మనల్ని ఎక్కువగా బాధిస్తుంది. అవునా కాదా? బాగా ఆలోచించండి. కోపంగా ఉన్నప్పుడు బుద్ధి మందగించి ఆలోచన తారుమారు అవుతుంటాయి. చేసే పనికి లభించే ప ఫలితం కూడా కొన్నిసార్లు ఎంతో బాధాకరంగా మారుతుంది.
ఒక గులాబీ పువ్వు ఉందనుకోండి, అది అందంగా కనిపిస్తుంది. అయితే ఎవరికో ఒకరు దాన్ని చూసి అసహ్యంతో వాంతి వచ్చే పరిస్థితి ఏర్పడింది అనుకోండి, అప్పుడు ఆ తప్పు గులాబీదా అతందా? మన కోపానికి అసలు కారణం మరెవరో కాదు, మనమే గ్రహిస్తే ఆ కోపం ఎంత మూర్ఖత్వమైనదో మనకే అర్థమవుతుంది. అయితే ఇలా చెప్పటం వలన అసలు కోపమే లేకుండా ఉంటే తప్పు చేసేవాళ్ళు ఎలా మారుతారు అనే ప్రశ్న మీలో తప్పనిసరిగా ఉదయిస్తుంది. ఓసారి శంకరపిళ్ళై సంతకు వెళ్ళాడండి. అక్కడ ఒక గాడిద అతనికి బాగా నచ్చింది. అయ్యా, దీన్ని కొట్టి తిట్టి పని చెప్పాల్సిన పని లేదు, మెల్లిగా చేస్తే, మెల్లిగా కానీ చెప్తే అదే అర్థం చేసుకుంటుంది, అన్నీ చేస్తుంది అన్నాడంట అమ్మినవాడు. ఇది విన్న శంకరపిళ్ళై, ఆహా, ప్రేమగా చెప్తే అర్థం చేసుకునే గాడిద ఎంత మంచిదో ఇది అని బాగా దానికి ఎక్కువ డబ్బులు ఇచ్చేసి ఆ గాడిదను కొనుక్కొచ్చాడండి. మర్నాడు ఉదయం పొద్దున్నే గాడిద దగ్గరికి వెళ్ళి, రారా కన్నా, రామ్మ, పనికి పోదాం అంటూ ప్రేమగా పిలుస్తున్నాడంట. అయితే గాడిద అస్సలు కదల్లా. ఇక శంకరపిళ్ళై గాడిదని ఎంతో ముద్దు చేశాడు, బతిమలాడాడు. కానీ గాడిద ఏమాత్రం కదలకుండా అలాగే ఉండిపోయింది. ఈ కోపంతో అమ్మిన వ్యాపారి దగ్గరకు పోయి అతన్ని బలవంతంగా తీసుకొచ్చి చూపించాడు. వాడు ఒక కర్ర తీసుకొని గాడిదను ఒక్కటిచ్చాడు. వెంటనే గాడిదలేసి పనికి సిద్ధమైంది. ఇది చూసిన తర్వాత శంకరపిళ్ళైకి బాగా కోపం వచ్చింది. మొండి గాడిదను కూడా నేను ఇంత ఎప్పుడు దెబ్బ కొట్టలేదే, అలాంటిది నువ్వు అంత దెబ్బ కొడతావా? నువ్వేమన్నావు? ప్రేమగా చెప్తే వింటుందని అబద్ధం చెప్పి నన్ను మోసం చేసి ఈ గాడిద నాకు అన్యాయంగా అంటగట్టావా అంటూ కోప్పడుతున్నాడు. అందుకు వాడు అంటున్నాడు, అయ్యా, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నానండి, ప్రేమగా చెప్తే గాడి తప్పనిసరిగా వింటుంది. అయితే ముందు మన దారి తెచ్చుకోవటానికి ఇలా ఒకటి రెండు దెబ్బలు, చిన్న దెబ్బలు అవసరం అవుతాయి అన్నాడట వ్యాపారి. ఇలా ఒక్కోసారి ఎదుటి వాళ్ళని దారిలో తెచ్చుకోవటానికి ఒకటి రెండు దెబ్బలు తప్పనిసరిగా అవసరం అవుతాయి. అయితే అందుకు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి, మన ఇళ్లలో చిన్నపిల్లలు ఉంటారు. ఏదన్నా అల్లరి పనులు చిలి పనులు చేస్తున్నప్పుడు ఒకటి రెండు సార్లు చెప్తాం. ఏదో నొప్పు పట్టుకోబోతాడు ఒక పిల్లవాడు తెలియక, మర్యాదగా నాన్న వద్దమ్మా అది నిప్పు కాలుతుంది అంటప్పుడు వాడు రెండోసారి మూడోసారి కూడా అదే రకంగా వెళుతూ ఉంటే ఏం చేస్తాం? వెంటనే ఒక చిన్న దెబ్బేస్తాం. అయితే అది కోపమా?
అలాగే మన చేతి కింద పనిచేసేవాళ్ళు చాలామంది ఉంటుంటారు. ఉద్యోగ విధుల్లో క్రమశిక్షణ పాటించినప్పుడు మీరు ఊరికే ఉండాల్సిన అవసరం లేదు, ఉండలేరు కూడా. కొన్ని కొన్ని కఠినమైన చర్యలు కూడా తీసుకురావచ్చు. అయితే మొదటి నుంచి కనుక మీరు వాళ్ళతో ప్రేమగా మాత్రమే వ్యవహరించినప్పుడు మీరు ఇలాంటి సందర్భాల్లో కాస్త కఠినంగా ప్రవర్తించినా మీ మీద పూర్తి నమ్మకంతో ఏమాత్రం కోప్పడరు, బాధపడరు. అత్యవసరమై మీరు బాధపడుతూనే అలాంటి ఒక చర్య తీసుకోవాల్సి వచ్చిందని అర్థం చేసుకుంటారు. అందువలన మీ మీద ఉన్న అభిమానం ఏమాత్రం తగ్గిపోదు, గౌరవం కూడా పోదు. అయితే మనం అధికారాన్ని చూపెట్టడం కోసం, ఎదుటి వాళ్ళ కష్టంతో సంతోషాన్ని పొందటం కోసం గనక మనం చర్య తీసుకుంటే మాత్రం వాళ్ళు మన మీద కక్ష పడతారు, ప్రతీకారం తీసుకోవడానికి ఎదురు చూస్తుంటారు. చరిత్రలో అధికారంతోనే మరొకళ్ళని ఏలుకోవాలన్న ప్రయత్నం జరిగినప్పుడల్లా ఎన్నో విప్లవ విప్లవాలు కూడా వచ్చాయండి. మీరే చెప్పండి, మిమ్మల్ని తన అధికారంతో ఏలుబడిలో ఉంచుకునేవారు మీకు నచ్చుతారా? లేక భుజం మీద చేయి వేసి ప్రేమగా అన్యోన్యంగా చెప్పేటువంటి స్నేహితులు నచ్చుతారా? మనిషి అన్నాక ఒక్కోసారి ఒక్కో చోట ఒక్కో విధంగా నడుచుకోవాల్సి ఉంటుంది. అయితే మనలోని మంచితనాన్ని, అభిమానాన్ని పోగొట్టుకోకుండా హెచ్చరికగా ఉండాలి. అప్పుడే ఎవరికి ఏ బాధ కలిగించకుండా మన లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. Thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.